నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, ఎమ్మెల్యే శ్యామ్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే కే శ్యామ్ గారి నాయకత్వం.
అందరూ కూడా కదమ్మా, ఆడికి పోయిన తర్వాత ఫోన్లు ఎవరు పనిచేయవాడ జామర్లు పెట్టింటారు. మీటింగ్, నరేంద్ర మోడీ మీటింగ్ అయిపోయేదాకా ఫోన్లు ఎవరు పనిచేయవు. మీరు ఆడ పోయినారంటే కదా, తిరునాళ్ళ కదా కుంభమేళ, 1 లక్ష తిరునాళ్ళు ఎంత అయితే ఎంతమంది ఉంటారో అంతమంది ఉంటారు ఆడ. కాబట్టి మీరు మిస్ అయినారంటే, పొరపాటు మిస్ అయినంటే మీరు బస్సు ఎక్క అనుకోలేరు. మీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళనే ఫాలో కావాలి మీరు. వాళ్ళ ప్రకారం ఫాలో అయిపోయి మీరు వాళ్ళ వెంబడి రండి, బస్సులు ఎక్కి రండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అక్కడ భోజనాలు, టిఫిన్లు అరేంజ్ చేసినారు అక్కడ. తర్వాత అక్కడ ఆ జనాభాలో మీకు అబ్బుతో అబ్బో తెలవవి. కాబట్టి మనం కూడా రమాకాంత్ రెడ్డి, శంకరెడ్డి కొడుకు రమాకాంత్ రెడ్డి గారు మీకు చిత్రాన్నం ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లు పెట్టినారు దీంట్లో. అవి తినండి, ఇవి తినండి. ఎవరన్నా మరి ఎందుకంటే మళ్ళీ కడుపు మాడి మాకు అన్నం ఉంటలే, అన్నం అబ్బాలి అని చెప్పి అనకుండా అంతా తిని రండి అమ్మా. మొత్తం పోయి రండి, లీడర్ నెంబర్ పోండి. మీరు ఆడి సభ కాడికి పోయిన తర్వాత ఆడ జామర్లు పెట్టేస్తారు. మీ ఫోన్లు ఏవి కూడా పనిచేయవు. ఎవరు ఏడలే మా లీడర్, మేము ఏడన్నా ఒకసారి ఉంటే మా లీడర్ ఫోన్ చేస్తారులే, తర్వాత బస్ కాడికి పోదామని చెప్పని అనుకోవద్దండి. సభ అయిపోయే వరకు ఒక్క ఫోన్ కూడా పనిచేయదు. మీ లీడర్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో ఆయన ఎట్లా చెప్తే అట్లా పోలే మీరు. ఆయన మాట ప్రకారం పోలే. మీరు మిస్ అయినారంటే గిన అది ఒక కుంభమేళ తిరునాళ్ళ కంటే ఎక్కువ ఉంటాయి జనాభా.
అట్టే బస్సులో కూర్చుందామా సార్?
మీటింగ్ పోయి ఎవరు పూర్తి ముసలి ఉంటే గిన బస్సులో కూర్చోండి. అది కూడా. తర్వాత మీకు అక్కడ గవర్నమెంట్ వాళ్ళు టిఫిన్లు, భోజనాలు ఏర్పాటు చేశారు మీకు. కానీ ఆ జనాభాలో మీకు దొరుకుతావో దొరకవో అది ఇంకా తర్వాత విషయం. అది ఒకవేళ దొరకని పక్షంలో మీరు ఆకలిగా ఉంటారు. ఆకలిగా ఉంటారనే ఉద్దేశంతో మేము మళ్ళీ సపరేట్గా ఈ రమాకాంత్ రెడ్డి అని ఈ పిల్లోడు, ఈయన బలరాం గౌడు మీకు చిత్రాన్నం ప్యాకెట్ దీంట్లో వేస్తున్నాం. మీరు అది అందని పక్షంలో మీరు ఇవి తిని, ఎందుకంటే కడుపు మార్చుకోకుండా పోయి మాకు ఆ ఉపాసం పెట్టి తెలుగుదేశం వాళ్ళని చెప్పి మాకు చెడ్డ పేరు రాకుండా మీరు అవి తిని ఉండరండి అమ్మా. ఎటువంటి పరిస్థితుల్లో మీరు మిస్ కావద్దండి. జాగ్రత్త అమ్మా. రమాకాంత్ రెడ్డి టిఫిన్లు అరేంజ్, అది చిత్రాన్నం ప్యాకెట్లు పెట్టినాడు, తిని రండి. ఆ? ఓకే.
అంటే మధ్యాహ్నం వరకు చిత్రాన్నం ప్యాకెట్లేనా?
ఏమ్మా?